ఎన్నెన్నో వర్ణాలు, ప్రకృతి అందాలు, ప్రకృతి సోయగం వర్ణించలేనిది. భగవంతుడు సృష్టికర్త, మూలకారకుడు. ప్రకృతి ఎప్పుడో ఒకసారి కనులను కట్టిపడేస్తుంది. అలాంటి సన్నివేశాన్ని మంగళవారం సాయంకాలం పులిచెర్ల శ్రీ ఎల్లమ్మ ఆలయం వద్ద చోటు చేసుకుంది. పులిచెర్లకు చెందిన జిల్లా సహకార printing press chairman Gotiri Muralimohan Reddy తన ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించారు. ఆలయాన్ని 2 నెలల క్రితం కుంభాభిషేక ఉత్సవాలు నిర్వహించారు. గత నెల 29వ తేదీ ఆలయ మండల పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ నేపథ్యంలో మంగళవారం సాయంకాలం ఆలయం వద్ద చోటు చేసుకున్న ప్రకృతి సోయగం భక్తాదులను భక్తిభావంతో పరవశింపజేసింది.